నమస్కారం, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికి గుడ్ న్యూస్. పెన్షన్ పెంపుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వం సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రత్యేక దృష్టి సారించినట్టుగా కనిపిస్తుంది. సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమల్లోకి తీసుకురానున్నట్లు చెప్తున్న సర్కారు తాజాగా రాష్ట్రంలోని పెన్షన్దారులకు తీపి కబురు చెప్పారు. భవిష్యత్తులో మళ్లీ పెన్షన్లు పెంపు ఉంటుందనే ఆశలు కల్పించింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పెన్షన్ల పెంపు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఆ మేరకు చర్యలు చేపట్టింది. సామాజిక పెన్షన్లను ఒకేసారి 3000 నుంచి 4000కు పెంచింది. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లను పంపిణీ చేస్తుంది. ఏదైనా నెలలో 1వ తేదీ సెలవు దినం అయితే ఒక్క రోజు ముందే పెన్షన్లు పంపిణీ చేపడుతుంది. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు శనివారం రోజున అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం చెయ్యేరులోని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉపాధి హామీ శ్రామికులు రత్నమ్మ, మరియమ్మలకు పెన్షన్లు అందజేశారు. అనంతరం ప్రజావేదిక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత కని విని ఎరుగని రీతిలో ప్రజలకు సంక్షేమం అందిస్తున్నామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు. ప్రతి నెల 64 లక్షల మందికి పెన్షన్లు అందజేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో పెన్షన్లు 2000 చేసిన ఘనత తమదేనని అన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ 3000 నుంచి 4000కు ఇస్తున్నామని తెలిపారు. ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్లు అందిస్తున్నామని చెప్పారు. అయితే జూన్ 1వ తేదీ ఆదివారం కావడంతో ఒక్కరోజు ముందుగానే పెన్షన్లు అందించామని తెలిపారు. భగవంతుడు కరుణిస్తే భవిష్యత్తులో పెన్షన్లను పెంచుతామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో భర్త చనిపోతే భార్యకు వితంతు పెన్షన్ ఇవ్వలేదని, కానీ తాము 71,380 మందికి 4000 పెన్షన్లు అందిస్తున్నామని తెలిపారు. దేశంలో ఏపీ కంటే ధనిక రాష్ట్రాలు ఉన్నాయని, వారికి ఆదాయం ఎక్కువగా ఉందని, కానీ తమ కంటే పెన్షన్ ఎక్కువ ఎవరూ ఇవ్వడం లేదని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. Thank you for watching this video.